శరణ్య గులాబీ చెట్టు దగ్గర కూర్చొని గులాబీ చెట్టుని దర్శన్గా భావించి గులాబీ చెట్టుతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. హాయ్ దర్శన్ గారు, నాతో ఏదో చెప్పాలన్నారు, దేని గురించి? నేనంటే ఇష్టమని చెప్పాలనుకుని ఉంటారు అంతే కదా అని శరణ్య గులాబీ చెట్టుని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ బైక్ వచ్చి శరణ్య ఇంటి ముందు ఆగుతుంది. ఇక దర్శన్ శరణ్యకు రాసిన లెటర్ తీసి చూసుకుంటూ ఉంటాడు. కాసేపటికి శరణ్య దగ్గరకు ఒక చిన్న బాబు వచ్చి అక్క తీసుకో అని చెప్పి లెటర్ ఇస్తూ ఉంటాడు. ఏంట్రా ఇది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. లవ్ లెటర్ అక్క, అదిగో అక్కడ ఉన్నాడే ఆ అన్న ఇచ్చాడు అని చెప్పి ఆ బాబు చెప్తూ ఉంటాడు. ఇంకా బాబు దర్శన్ని చూపించడంతో ఒరే అని చెప్పి దర్శన్ కంగారు పడుతూ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక శరణ్య దర్శన్ ఇచ్చిన లెటర్ని చూస్తూ, ఓహో నిన్న చెప్తా అన్నది ఈరోజు లెటర్లో రాసి పంపించారనమాట అని చెప్పి శరణ్య మనసులో అనుకుని లెటర్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. మరి శరణ్య లెటర్లో ఏముందో చదవబోతుందా? అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.